మంగళగిరి జనసేన పార్టీ ఆఫీస్లో పవన్ కళ్యాణ్ది ఏదో సినిమాకు ఆ డైలాగులు డబ్బింగ్ కార్యక్రమం జరుగుతూ ఉందనుకుంటారు. మైట్ బి ఆ డబ్బింగ్ కార్యక్రమం లైవ్ పెట్టినట్లు ఉన్నారు. డబ్బింగ్ కార్యక్రమమే కదా, అదే ఆ డైలాగులు చెబుతూ ఉన్నారు ఆయన. ఏ జగన్, ప్రాణాలకు తెగించే వచ్చాను, ప్రాణం పోయినా పర్వాలేదు, నీకెవడు భయపడతాడు జగన్, నీకెవడు భయపడతాడు, నువ్వు కొడితేనేనా రక్తం వచ్చేది, మేం కొడితే నా రక్తం రాదా, తన్ని తరిమేస్తా, ఒక్కొక్కరిని తన్ని తరిమేస్తా, తోలు తీసేస్తా, ప్రాణాలకు తెగించే రాజకీయాలకు వచ్చాను, ప్రాణం అటు ఉంటుంది పోతుంది, అన్నీ తెగించి జీవితాన్ని తెగించే వచ్చాను, రక్తం వచ్చేలా కొడతా, జగన్ కొడితేనేనా రక్తం వస్తుంది, మనం కొడితే రక్తం రాదా? ఇంకా చాలా డైలాగులు ఉన్నాయి. అంటే మామూలుగా ప్రజాస్వామ్యంలో అంటే బేసిక్గా ఇది పొలిటికల్ మీటింగ్, ఇది అయి ఉండదు. పొలిటికల్ మీటింగ్ ఎందుకవుతుంది? రాజకీయ మీటింగ్ అంటే యుద్ధం చేయడం అంటే బ్యాలెట్ బాక్స్తో చేస్తారు కదా. అంటే ఇప్పుడు రాజకీయాల్లో ఇప్పుడు ఏదైనా బరిగీసి ఆడ కొట్టుకుంటున్నారా అంటే ఇట్లాంటి పెట్టారా ఏమో, మరి నేను ఇంకా అప్డేట్ అయినట్లేదు. పెట్టారా అట్లా? అంటే కొట్టుకోవడాలు, కుస్తీ పెట్టడాలు, ఎవరు పై చేయి అయితే వాళ్ళకి అధికారం వేయడాలు, ఎప్పుడు మనం పాతకాలంలో చూసేవాళ్ళమా ఇట్లాంటివి ఏమైనా? కథల పుస్తకాలు చదువుకున్నట్లయితే గుర్తు. సో ఇప్పుడు అది కాదు కాబట్టి హే పవన్ కళ్యాణ్ ఆ మాత్రమన్నా తెలిసే ఉండదా? సినిమా డైలాగులు అంటే అక్కడ డబ్బింగ్ చెబుతున్నట్టున్నారు. హే సీరియస్ లేదో సినిమా డబ్బింగ్ చెబుతున్నట్టున్నారు. డబ్బింగ్ కార్యక్రమం లైవ్ పెట్టారు కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళు కనుక గట్టిగా క్లాప్స్ కూడా కొడుతున్నారు. ఏ బాగా చెప్పాడు పవన్ కళ్యాణ్, డబ్బింగ్ చెప్పాడు, డబ్బింగ్ చెప్పాడు, ఏ మంచిగా చెప్పాడు, మంచిగా చెప్పాడు అని చెప్పి నవ్వుతున్నారు. లేదా అంటున్నారు మీరంతా రాయలసీమ నుంచి వచ్చారు కాబట్టి మరి సినిమాలో చిత్తూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ఎమ్మెల్యే అట సస్పెండ్ చేశారు, ఆయన బహిష్కరించారనుకోండి. ఆ ఎమ్మెల్యే జనసేన పార్టీలో చేరినాడట. ఇదంతా కనుక సినిమాలో భాగమేనా? లేదు, నిజంగానే చేరినట్టున్నారులే. మరి ఆయన స్టేజ్ మీద కూర్చోబెట్టి డబ్బింగ్ ఎందుకు? సినిమా డబ్బింగ్ ఒరిజినల్ అయితే ఉండదులే. ఒరిజినల్ పొలిటికల్ స్పీచ్లు ఇట్లా ఎందుకు ఉంటాయి? ఒరిజినల్ పొలిటికల్ స్పీచ్లు పాలసీస్ మీద ఉంటాయి, ప్రభుత్వం ఏమైనా వైఫల్యాలు ఉంటే వైఫల్యాల మీద ఉంటాయి. వీళ్ళు ఏమైనా కనుక మంచిగా చేస్తామంటే మంచి అని ఉంటుంది. అది రక్తం కారేటట్లు కొడతా, నువ్వు కొడితేనే రక్తం కారుతుందా, నేను కొడితే రక్తం కారదా, నా ప్రాణం తెగించే నేను వచ్చేసాను, నేనేం చూస్తూ ఊరుకోను, దెబ్బకి దెబ్బ వేస్తాను, రక్తానికి రక్తం ఇస్తాను, ఇవన్నీ సినిమానే, ఏదో సినిమానే ఉంటుందిలే. సినిమా అభిమానులు ఉంటారు, గట్టి క్లాప్స్ గానే కొడుతున్నారు. ఎవడన్నా బుద్ధున్నోడు తెలివైనోడు అయితే ఇది ఒకవేళ నిజమైన సభ నిజమైన మాటలు అయితే క్లాప్స్ కొడతాడా? బుద్ధున్నాడు ఎవడైనా కనుక ఎవడైనా పార్టీ రాజకీయ పార్టీ అధ్యక్షుడు అయితే ఇటువంటి మాటలు మాట్లాడతాడా? ఆ బుద్ధి ఆ కామన్ సెన్స్ పవన్ కళ్యాణ్ అనుకుండదా? మీరు భలే ఉన్నారు. అది పొలిటికల్ మీటింగ్ కాదులే, సినిమా డైలాగులే. ఆ మాత్రం బుద్ధి ఆయనకుండదా ఏంది? కొడతా కొడతా రక్తం కారేట్లు కొడతా, ప్రాణం ఇచ్చిపెట్టేస్తా, నువ్వు నేను కొట్టుకుందాం, కొడితే రక్తం నువ్వు కొడితేనే కారుతుందా నేను కొడితే కాదా రా చూసుకుందాం, తన్ని తరిమేస్తా. సినిమాలో మామూలుగా రౌడీల దగ్గర పిల్లల దగ్గర సినిమాలో హీరో కదా, మాట్లాడి మాట్లాడి ఇంక ఇట్లాగా అలవాటు అయి ఉంటుంది. ఇప్పుడు ఇంక ఇది కానీ ఒక సినిమాని అనుకొని డబ్బింగ్ చెబుతూ ఉన్నారులే అబ్బా స్వామి. ఇటువంటివన్నీ లేకపోతే అటు నుంచి వస్తే ఈ సినిమా డబ్బింగ్ ముగిసిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒరిజినల్ పాలిటిక్స్. రాత్రికి ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. అటు హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో చంద్రబాబు ఢిల్లీ వెళ్ళారు. ఈయన ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీ వెళ్తారు. సాయంత్రం 4కే బయలుదేరి చంద్రబాబు వెళ్ళిపోయారు. రాత్రి 8 వరకు పవన్ కళ్యాణ్ ఢిల్లీ చేరుకుంటారు. 9 తర్వాత అమిత్ షా దగ్గరికి వెళ్ళి కలుస్తారు. అది ఒరిజినల్, అది రాజకీయం. ఈ డైలాగులు ఉన్నాయి. సినిమా ఏదో డబ్బింగ్ మా చెబుతున్నారు. ఏం సినిమా అబ్బా, ఏమైనా రిలీజ్ దగ్గర ఉందా ఏమో మరి. ఏ సినిమాలో డైలాగులు ఏవి తెలియవు కానీ డైలాగులు అయితే గింత పొడుగు చెబుతున్నాడు అబ్బా స్వామి, బాగా చెబుతున్నాడు. శబాష్ శబాష్, బాగా నటిస్తున్నాడు, మంచిగా డబ్బింగ్ చెబుతున్నాడు. కొట్టండి పవన్ కళ్యాణ్ క్లాప్స్. ఆయన శాండోలు పవన్ కళ్యాణ్ సినిమా చూడక అప్పుడు ఇంకా నెక్స్ట్ రిలీజ్ అయితే చూడాలి. ఆయన ఇట్లా పబ్లిక్గా డైలాగులు చెప్పే కార్యక్రమం పెట్టి మంచి పని చేశారు, మంచి పని చేశారు.